Hey guys, welcome back to my channel. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ కొనేసి తెచ్చామండి. మా పాపకి ఎగ్జాక్ట్గా లాస్ట్ డిసెంబర్లో ఇచ్చాం. తనకు నచ్చలేదు, చెప్పాలంటే నాకు కూడా నచ్చలేదు. ఇంకని చెప్పేసి ఇప్పుడు కనిపించిన కొనలేదు. మళ్ళీ ఈ మధ్య వీటి సీజన్ ఏమో ఇప్పుడు మళ్ళీ సంతకి వెళ్ళినప్పుడు కనిపిస్తుంది. ఈషా ఒక టూ త్రీ టైమ్స్ అయితే అడిగిందండి, నువ్వు తినవరా వద్దని చెప్పినా కూడా ఆయన అడుగుతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాంలే, కొంచెం పెద్ద అయింది కదా తింటదేమో అని చెప్పేసి తీసుకున్నాము. ఈ ఒక డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అనగా కివీ ఫ్రూట్స్ అన్న హెల్త్ మంచిది కదా, అందుకని చెప్పేసి last time four kiwi fruits one sixty rupees పెట్టి కొన్నామండి. ఒకటి తెచ్చి కట్ చేసి మర్చిపోయాము, అంటే తనకి ఇస్తే తినలేదు, నెక్స్ట్ డే ఇవ్వచ్చులే అని మర్చిపోయాము. ఈలోపు అది పోయింది. ఇంకొకటి కూడా కష్టపడి తిన్నాను నేను, ఇంకా ఆ రెండు అలానే పోయాయి. మాకైతే పెద్దగా నచ్చలేదండి కివీ ఫ్రూట్. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా మా హస్బెండ్కి చెప్పాను, నాకైతే నచ్చదు, తను తినకపోతే నువ్వు తింటానంటేనే కొను, లేదంటే వద్దని చెప్పేసి తనేమో తినేస్తా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి కొనేసి తెచ్చామండి. తెచ్చిన తర్వాతే తన ఎగ్జైట్మెంట్ అనమాట, కోసి ఇచ్చేదాకా కూడా ఆగదు, తినేస్తా తినేస్తా అని. ఇంకా అలాగా ఆశపడినందుకు ఒక రెండు ముక్కలైనా తింటే బాగుంది అనిపించింది. ఇంకా ఇచ్చిన తర్వాత చూడండి తన ఎక్స్ప్రెషన్స్, తనకు నచ్చిందా లేదా అనేది వీడియోలో తెలుస్తుంది. ఇంకా మా హస్బెండ్ ఒక ముక్క తిని నాకైతే నచ్చలేదు, నువ్వు తినకపోతే పారేగని, నేను మాత్రం తిన్నాను చెప్పేసి అనేసారండి. తను అనేసినంత ఈజీగా పారేలేం కదా, వంద రూపాయలు పెట్టి కొన్నాం, నాకైతే అస్సలు మనసు ఒప్పలేదు పారేయడానికి. ఎలాగో కళ్ళు మూసుకొని నేనే తినేసాను. ఈషా ముందు రోజు తినలేదు, కానీ నెక్స్ట్ డే మా క్వార్టర్స్ పిల్లలు ఇస్తే వాళ్ళు తిన్నారు. చూడు వాళ్ళు తింటున్నారు కదా, నువ్వు తినాలమ్మా మంచిది అని చెప్తే తినిందండి. వాళ్ళు తింటున్నారని తినింది, కానీ ఈషాకి తిన్నంటనే మోషన్స్ అయ్యాయి. ఇంకా ఆ పిక్కలు చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అవి కూడా అరగలేదు, ఇంకా తనకు పడలేదని చెప్పేసి తనకు నేను ఇవ్వలేదు, నేనే తినేసానండి. చాలా స్వీట్గా ఉంది, బాగుంది, కానీ ఆ చిన్న చిన్న పిక్కలు ఉన్నాయి కదా, నోటికి తగులుతుంటే ఏదోలా అనిపించింది. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకొంటానండి, bye bye. Isha face.